ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా అంటూ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ఇంటింటికి తిరిగి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా నగరంలోని 28, 29 డివిజన్లో ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పనితీరును గురించి అడిగి తెలుసుకున్నారు.
వెనక్కి రండి, వెనక్కి రండి అన్న, వెనక్కి రండి.
ఇంటింటికి తిరుగుతున్న సమయంలో పిల్లలు ఉండటాన్ని గమనించిన దామచర్ల జనార్దన్ రావు మీకు తల్లికి వందనం వచ్చిందా అని వారి తల్లిదండ్రులను అడిగి తెలుసుకున్నారు. వృద్ధులు కనిపించగా మీకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. 1-2 చోట్ల తమకు పింఛన్లు రావడం లేదని చెప్పగా ఎందుకు రావడం లేదని వెల్ఫేర్ సెక్రటరీని ప్రశ్నించారు. అర్హులైన వారందరికీ పింఛన్లు మంజూరు చేయాలని జనార్దన్ రావు ఆదేశించారు. 28వ డివిజన్ పార్టీ అధ్యక్షుడు కత్తుల శివశంకర్రావు అస్వస్థతతో ఉండటాన్ని తెలుసుకున్న దామచర్ల నేరుగా ఆయన ఇంటికి వెళ్లి పరామర్శించారు. పక్షవాతంతో బాధపడుతున్న చొప్పవరపు కృష్ణారావును పరామర్శించారు.
కొద్దిగా అన్న, కొంచెం కొద్దిగా.
చెప్పి అవన్నీ తీసేస్తారు. చూడండి.
వెనక్కి లేదు.
ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుకు 29వ డివిజన్లో ప్రజలు ఘనస్వాగతం పలికారు. డివిజన్ అధ్యక్షుడు పెద్దిశెట్టి చంద్ర, తెలుగు మహిళా నగర అధ్యక్షురాలు పెద్దిశెట్టి వరలక్ష్మి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణాసంచాతో స్వాగతం పలికారు. భారీ కేక్ కట్ చేయించారు. అక్కడి అబ్దుల్ కలాం విగ్రహానికి ఎమ్మెల్యే దామచర్ల పూలమాల వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నియోజకవర్గ పరిశీలకుడు వినుకొండ సుబ్రహ్మణ్యం, నగర అధ్యక్షుడు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్, నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, ఎక్కల తులసీరావు, వెంకటేశ్వర్ రెడ్డి, శివపురం వెంకట్రావు, తాతాప్రసాద్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అన్న కొంచెం జరగవా?